సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే సో కీలక శాఖకు సంబంధించి కీలక డిపార్ట్మెంట్కి సంబంధించి వ్యక్తిని అయితే నియమించడం అయితే జరిగిందనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో దానికి సంబంధించి మనం వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ ఉన్నత విద్యా మండలి ఏపీ ఉన్నత విద్యా మండలి చైర్మన్గా మధుమూర్తి మధుమూర్తి గారిని అయితే అపాయింట్ చేయడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి చైర్మన్గా మధుమూర్తి నియమితులయ్యారు. మూడేళ్ల పాటు ఆయన ఈ పదవిలో అయితే కొనసాగనున్నారన్నమాట. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. Warangal NIT board of governors సభ్యుడిగా ప్రొఫెసర్ మధుమూర్తి ఉన్నారనమాట. సో ఆయన్ని ప్రజెంట్ మనకి ఏపీకి సంబంధించి ఏపీ ఉన్నత విద్యా మండలి చైర్మన్గా అయితే నియమిస్తూ ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక అప్డేట్ అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.